Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీ యోగక్షేమాలు ప్రతిదినము దేవుడు తెలుసుకుంటున్నాడు కదా. అవును, ఎందుకంటే కంటికి రెప్పలా కాపాడే మన యేసయ్య, ఆయన మీద ఆనుకుంటున్న బిడ్డలను, ఆయన నమ్మిన బిడ్డలను మన యోగక్షేమాలు ప్రతి దినము కూడా చూసుకోవటం ఆయన బాధ్యత అయి ఉన్నది. ఈ క్రమంలో చాలామంది కుటుంబాలు భారంతో ఉంటారు. ఏ భారాలంటే మోయలేని భారాలు. భారం అంటే బరువు. ఏ బరువు? మోయలేని బరువు. భారంగా ఉంది, భారంగా ఉంది అని అంటాం కదా. నేను మోయలేకపోతున్నానండి ఈ కుటుంబ భారాన్ని, ఈ బిజినెస్ భారాన్ని, ఈ పనుల భారాన్ని, ఈ పొలం భారాన్ని, ఈ వ్యాపార భారాన్ని, ఈ కంపెనీ భారాన్ని నేను మోయలేకపోతున్నానండి అని అంటారు. మీకోసమే ఈరోజు యేసయ్య మాట్లాడుతున్నాడు ప్రేమతో. కీర్తన గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనంలో, నీ భారం యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనీయడు. స్తోత్రం, హల్లెలూయా. నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకొనును. నీ భారం నువ్వు మోయలేకపోతున్నావు నేను అన్నప్పుడు మనిషి ఏం చేస్తాడంటే, ఎవరైనా ఒక చెయ్యి అలా అందిస్తే బాగుండే, కొంచెం దూరం ఈ భారాన్ని ఎవరైనా మోస్తే బాగుండే, కొంచెం ఆదుకుంటే బాగుండే అని అనుకుంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీ భారాన్ని నా మీద మోపు, నేను ఆదుకుంటా. ఆమేన్, హల్లెలూయా. నేను ఆదుకుంటా. నువ్వు అనుకుంటున్నావు కదా, ఎవరైనా ఆదుకుంటే బాగుండే, ఈ భారాన్ని మోయలేకపోతున్నానండి, ఈ బరువును మోయలేకపోతున్నానండి అని అనుకుంటున్నావు కదా. కానీ ఎవరా అని మనుషుల వైపు చూడకుండా, ఇదిగో నీ దేవుని వైపు చూడు. నీ భారం మోసే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు. దేవుని బిడ్డలారా, సొలొమోను రాజుగా అభిషేకించబడిన తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యి నీకేం కావాలో కోరుకో అంటే, ఆయన, అయ్యా ఈ రాజ్య పరిపాలన, ఈ ప్రజల భారం అంతా నాకు అప్పచెప్పావు, ఈ ప్రజలను పరిపాలించాలంటే నాకు జ్ఞానం, తెలివితేటలు అవసరం, కాబట్టి నాకు వీళ్ళని పరిపాలించడానికి కావలసిన జ్ఞానాన్ని ఇవ్వయ్యని అడిగాడు. అప్పుడు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానంతో ఆయన పరిపాలనకి, ఆ తెలివితేటలకి ప్రపంచ దేశాలు నలుమూలల నుంచి రాజులు రాణులు వచ్చి సొలొమోనుకు బహుమతులు ఇచ్చి ఆయన ఐశ్వర్యవంతుడైనట్టుగా చూస్తున్నాం. దేవుడు కావలసింది ఇచ్చాడు. సొలొమోను కోరుకుంది ఏంటంటే, ఈ ప్రజల యొక్క భారాన్ని నేను మోయాలంటే నాకు నీ దగ్గర నుంచి వచ్చే జ్ఞానం కావాలి, నీవు నాకు తెలివితేటలు ఇవ్వాలా, నీవిస్తే కానీ నేను ఈ భారాన్ని, ప్రజల భారాన్ని మోయగలుగుతాను. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిపాలనా భారం.
నువ్వు ఒక 100 ఎకరాల భూస్వామి అయితే నీ కింద చాలామంది పనివారు ఉంటారు. ఆ వాళ్ళందరినీ పరిపాలించే భారం కావాలి. ఒకసారి మోషే వీళ్ళందరినీ నేను ఒక్కడనే వీళ్ళ భారాన్ని మోయలేకపోతున్నానయ్యానంటే దేవుడు కొంతమందిని ఆయనకు సపోర్ట్గా పెట్టి మోషేని ఆదుకున్నాడు. దేవుని బిడ్డలారా, కుటుంబంలో కొన్నిసార్లు మనం ఈ కుటుంబ భారాన్నంతా నేను మోయలేకపోతున్నానండి అని అంటాం మనం కూడా. దేవుడు వైపు నువ్వు చూసినట్లయితే ఆదుకుంటాడు. బిజినెస్ భారం, నా కింద ఇంతమంది ఉండారండి, ఈ బిజినెస్ వీళ్ళందరినీ పరిపాలించలేకపోతున్నాను, మెయింటెనెన్స్ చేసుకోలేకపోతున్నానండి. దేవుడు తెలివితేటలు ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు. స్త్రీలారా, మీరు కుటుంబ భారాన్ని మోయలేకపోతున్నారు. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును, జ్ఞానం యెహోవా ఇచ్చును. యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు. కాబట్టి నీ ఇల్లు కట్టుకునే భారం దేవుడు నీకు ఇస్తాడు. అది సులువుగా ఉంటుంది. ఆయన నిన్ను ఆదుకుంటాడు. దేవుణ్ణి అడుగు. సొలొమోను జ్ఞాని వలె అడుగు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తీయుల యొక్క పనులు భారం బాగా ఇజ్రాయేల్ ప్రజల మీద పెడితే వాళ్ళు మోయలేకపోతున్నారంట. అంటే మోయలేని బరువులు వాళ్ళ మీద పెడుతున్నారు. దేవుని బిడ్డ, నువ్వు ఎవరి కిందైనా ఉద్యోగం చేస్తున్నావా? ఎవరి పొలంలోనైనా పని చేస్తున్నావా? ఎవరి కిందైనా ఒక యజమానుడి కింద పని చేస్తున్నావా? నీ మీద మోయలేని భారం వాళ్ళు పెడుతున్నారా? అయితే దేవుని వైపు చూడు. మోషే లాంటి ఒక నాయకుడిని తీసుకొచ్చి నిన్ను ఆదుకుంటాడు దేవుడు. ఐగుప్తి అంత కరువు వచ్చింది, కానానంత కరువు వచ్చింది. ఆ కరువు కాలాల్లో 7 సంవత్సరాలు ఈ ధాన్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, కరువు రాకుండా ప్రపంచ దేశాలని పోషించాలి. ఈ భారానంతా మోయగలిగిన వాడు ఎవరయ్యా అనంటే యోసేపు లాంటి వాళ్ళు కావాలి. హల్లెలూయా. యోసేపు ఆ భారాన్నంతా మోసాడు. చాలా జాగ్రత్తగా ధాన్యాన్ని కాపాడి ఆయన ప్రధానమంత్రిగా దేవుడు ఎంతో జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి కరువు కాలాల్లో కుటుంబం ఇబ్బంది లేకుండా నడవాలంటే యోసేపు లాంటి నాయకత్వం, యోసేపు లాంటి అభిషేకం, ఆ జ్ఞానం నీకు అవసరం. యోసేపులాగా భారం మోసేవాళ్ళు కావాలి కరువు కాలాల్లో. ఐగుప్తీయులు భారం ఇజ్రాయెల్ మీద పడినప్పుడు ఒక దాసుడుగా పనిచేస్తున్న వాళ్ళు ఆ భారాన్ని మోయలేనప్పుడు మోషే లాంటి భారం మోసే నాయకులు కావాలి. దేవుని బిడ్డలారా, ప్రజా పరిపాలనలో ఈ ప్రజలందరినీ పరిపాలించడానికి, ఈ పరిపాలనా భారం మోయటానికి సొలొమోను లాంటి జ్ఞానవంతులు కావాలి. సొలొమోను లాంటి జ్ఞానం, యోసేపు లాంటి జ్ఞానం, మోషే లాంటి అభిషేకం, ఆ జ్ఞానం దేవుడు నీకు అనుగ్రహించినట్లుగా నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఈ మాటలు వింటున్న ఈరోజు నీవు నాతో ఈ ప్రార్థనలు ఏకీవించండి. ప్రభువా, మోషే ప్రజల భారాన్ని మోసినట్లుగా, యోసేపు ఐగుప్తు భారాన్ని మోసినట్లుగా, ప్రభువా సొలొమోను ప్రజల పరిపాలన భారాన్ని మోసినట్లు, ఇదిగో నా భారాన్ని నీ మీద పెడుతున్నా. వాళ్ళని అంత పెద్ద భారాలే మోసేటట్లుగా చేశావు, మరి నేనెంత ప్రభువా, నీ చేతిలో ఉంటే అది తేలిగ్గా ఉంటుంది. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మీ భారం యెహోవా మీద మోపు అని చెప్పి ఆయన నిన్ను ఆదుకోనని మీరు చెప్పారు. ఎవరు ఎలాంటి భారంతో ఉన్నారో, ఈ భారం నేను మోయలేకపోతున్నానని అనుకుంటున్నారు. ప్రభువా, ఆ బిడ్డలకి ఈరోజు నీ వైపు చూస్తున్న వాళ్ళు నాయన మోషే లాంటి అభిషేకం, యేసయ్యా యోసేపు లాంటి అభిషేకం, సొలొమోను లాంటి అభిషేకం నీ బిడ్డల మీదకి అనుగ్రహించి వారిని ఆదుకొని ఆ భారం నుంచి ఆశీర్వాదంలోకి, దీవెనలోకి నడిపించి వారి కాడిని సులువు చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.